జనరల్గా మనకి దగ్గు, జలుబు, కడుపు నొప్పి ఇలాంటివి వస్తే మనం ఏం చేస్తాం? దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకుంటాం. లేదు దానికన్నా మంచి పద్ధతి దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని కలిసి డాక్టర్ సలహాతోటి మనం మందులు అయితే వాడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి కొన్ని చిన్న చిన్నవి, అంటే చిన్నపాటి తలనొప్పి వచ్చింది, లేదంటే జలుబు వచ్చింది, దగ్గు వచ్చింది, ఇలాంటి వాటికి పల్లెటూరులో ఎవరైతే ఉంటారో అలాంటి వారు నడిరాత్రులు అంటే అర్ధరాత్రి సమయంలో ఇలాగ టౌన్లకు కానీ లేదంటే వేరే మెడికల్ షాప్కి కానీ వెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం. ఎందుకంటే వాళ్ళకి దగ్గరలో మెడికల్ షాపులు ఉండవు, కొంత దూరం అయితే కనుక వెళ్ళాల్సి ఉంటుంది. ఒక 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు, కొంతమందికి అయితే 10 కిలోమీటర్లు కూడా వెళ్ళాల్సి ఉంటుంది. సో అంత దూరం వెళ్ళి అర్ధరాత్రి సమయంలో ఇలాంటి మందులు తెచ్చుకొని వాడాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఒక కొత్త విధానం గురించి ఆలోచిస్తుంది. అదేంటంటే కిరాణా షాపుల్లో కూడా ఇలాంటి పెయిన్ కిల్లర్స్ అంటే ఈ నొప్పిని తగ్గించేటువంటి మాత్రలు కావచ్చు, జలుబుకు సంబంధించిన మాత్రలు కావచ్చు, ఇలాంటివి కనుక అందుబాటులోకి వస్తే ఎలా ఉంటుంది అనే దాని గురించి ఆలోచిస్తుంది. ఎందుకంటే ఒకరిని తీసుకొచ్చారనుకోండి, పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఈ విధంగా బయట ఊర్లకు వెళ్ళి మందులు తెచ్చుకునే పని తగ్గుతుంది. ఇలాంటి చిన్న చిన్న వాటికి, పెద్దవాటికి అయితే తప్పదు, తప్పనిసరిగా వెళ్ళాల్సిందే. సో ఇలాంటి చిన్న వాటికి పల్లెల్లో ఉన్నటువంటి కిరాణా షాపులు కూడా ఆదుకోగలవు. సో ఆ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతానికి ఆలోచిస్తుంది. సో ఇందులో జనరల్గా ఎలాంటి మెడిసిన్స్ ఉంటాయంటే మనకి తలనొప్పి కానీ, జలుబు కానీ, దగ్గు కానీ, అలాగే కడుపు నొప్పి కానీ ఇలాంటి వాటికి సంబంధించినటువంటి మెడిసిన్స్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. జనరల్గా మనం మెడికల్ షాప్కి వెళ్తే ప్రిస్క్రిప్షన్ ఉంటేనే మెడిసిన్స్ ఏదైనా మనకి అందించడం జరుగుతుంది. అలా కాకుండా ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా కొన్ని మెడిసిన్స్ అందించడానికి అవకాశం ఉంటుంది. సో దాన్ని ఏమంటారంటే జనరల్గా ఓవర్ the counter drugs అని చెప్పేసి అంటారు. అంటే ప్రిస్క్రిప్షన్ అవసరం లేకుండా అందించేటువంటి medicine అనమాట. సో అందులో ఇలాంటి మెడిసిన్స్ అయితే కనుక ఉంటాయి. సో అది అందుబాటులోకి రావాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. కాకపోతే కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతానికి ఆలోచిస్తుంది దీనివల్ల కలిగేటువంటి లాభ నష్టాలు ఏమిటి. సో ఇది తీసుకొస్తే ఇలాంటి లాభాలు ఉంటాయి, కానీ నష్టాలు కూడా ఉండేటువంటి అవకాశాలు ఉండొచ్చు కదా. సో అది ఎంతవరకు ఉండొచ్చు, సో తీసుకొస్తే ఎంతవరకు మేలు జరుగుతుంది అనేది గురించి ఏదైనా ఆలోచిస్తుంది. బహుశా ఇది అందుబాటులోకి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్టు తెలియజేస్తున్నారు. అది కూడా ఇప్పుడు ప్రస్తుతానికి లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలు ముగిసిన తర్వాత అందుబాటులోకి రావచ్చు అని చెప్పేసి ఒక సమాచారం అయితే నాకు అందుతుంది. సో ఏదైనప్పటికీ రానున్న రోజుల్లో పల్లెటూరులో ఉన్నటువంటి కిరాణా షాపుల్లో కూడా మనకి ఈ మెడిసిన్స్ అయితే కనుక అందుబాటులోకి రానున్నాయి. అంటే ఎమర్జెన్సీ మెడిసిన్స్, మనకి ఇలాంటి దగ్గు, జలుబు, తలనొప్పి, కడుపు నొప్పి ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లభించేటువంటి మెడిసిన్స్. ఎందుకంటే ఇది ఇలాంటి పద్ధతి ఆల్రెడీ కొన్ని బయట దేశాల్లో అయితే ఉంది. అమెరికా కానీ, యూకే కానీ, అలాగే ఆస్ట్రేలియా కానీ ఇలాంటి దేశాల్లో ఇలాంటి పద్ధతి ఆల్రెడీ ఉంది. అక్కడ ఉన్న ప్రొవిజన్ షాప్లో కూడా ఇలాంటి ఎమర్జెన్సీ మెడిసిన్స్ అయితే మనకి అందుబాటులో ఉంటాయి. అంటే ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వాడేటువంటి మెడిసిన్స్. ఉదాహరణకి మనకి కువైట్లో కూడా ఉన్నాయి. కువైట్లో మీరు కొన్ని జమియాలు కానీ వెళ్ళి చూసినట్లయితే అక్కడ మీకు కౌంటర్ దగ్గర ఇలాంటి మెడిసిన్స్ అయితే మనకి దర్శనమిస్తాయి. పెనడోల్ కానీ ఇలాంటి మాత్రలు ఉంటాయి చూడండి అక్కడ. సో ఈ పద్ధతి త్వరలో మన ఇండియాలో కూడా రానుంది. సో అది ఎప్పుడు ఏమిటంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ ఇది రావాలని చెప్పేసి ఆశిద్దాం. ఇలాంటి పద్ధతి కనుక వచ్చినట్లయితే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కూడా ఈ ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మెడిసిన్స్ అయితే కనుక అందుబాటులో ఉంటాయి.